గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. రెండు రాష్ట్రాల్లోని దివ్యాంగులకు సెంట్రల్ గవర్నమెంట్ UDID కార్డులను, యూనిక్ డిజబిలిటీ ఐడెంటిటీ కార్డులను డైరెక్ట్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి సదరం సర్టిఫికేట్ల జారీ ప్రక్రియను నిలిపివేసి UDID కార్డులనే డైరెక్ట్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇక్కడ సదరం డాటాను మరియు UDID డాటాను విలీనం చేసి UDID కార్డులను ఇవ్వడం జరుగుతుందని ఆ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కానీ అక్కడ ఇక్కడ పెన్షన్ల కోసము సదరం రీవెరిఫికేషన్ ప్రక్రియ చేపట్టడం వల్ల UDID కార్డుల జారీ ప్రక్రియ కొద్దిగా ఆలస్యం అవుతుంది. దీనిని గమనించాలి. అయితే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు ఇక్కడ నవంబర్ ఒకటి వరకు సదరం సర్టిఫికేట్లు కలిగినటువంటి వారు UDID కార్డు కోసము మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అవసరము లేదు అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఎందుకంటే అప్పటి వరకు రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఒకటి వరకు కూడా సదరం సర్టిఫికేట్లు కలిగినటువంటి వారికి UDID కార్డులను తయారు చేసి వారికి పోస్టల్ ద్వారా పంపించడం జరిగింది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తుంది. ఇక తర్వాత రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఒకటి తర్వాత ఇక్కడ సదరం సర్టిఫికేట్లు కలిగినటువంటి వాళ్లకు వీలైనంత త్వరలో పోస్ట్ ద్వారా UDID కార్డులను ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే రెండు వేల ఇరవై ఐదు మార్చి ఒకటి నుంచి మాత్రము డైరెక్ట్గా సదరం సర్టిఫికేట్ల స్థానంలో UDID కార్డులను ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. ఆ కార్డు వెంట డిజబిలిటీ సర్టిఫికేట్ను కూడా ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. దీనినే పెన్షన్లకు, ఇతర సంక్షేమ పథకాలకు ప్రామాణికంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. అయితే రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఒకటికి ముందు సదరం సర్టిఫికేట్లు కలిగినటువంటి చాలా మందికి ఇక్కడ UDID కార్డులు రాలేదు. వారు ఇక్కడ UDID పోర్టల్లోకి వెళ్ళి వారి యొక్క UDID కార్డును మరియు డిజబిలిటీ సర్టిఫికేట్ను డౌన్లోడ్ చేసుకునే అవకాశం అనేది ఉంది. రానటువంటి వాళ్ళు ఆ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ విషయంలో కూడా సదరం సర్టిఫికేట్ కలిగి UDID కార్డు రానటువంటి వాళ్ళు UDID పోర్టల్లోకి వెళ్ళి మీరు UDID కార్డును, డిజబిలిటీ సర్టిఫికేట్ను డౌన్లోడ్ చేసుకునే అవకాశం అనేది ఉంది. అయితే ఈరోజు మీకు చెప్పదలసింది ఏంటి అంటే, ఈ యూడిఐడిలో ఒక మూడు కొత్త అప్డేట్స్ను సెంట్రల్ గవర్నమెంట్ తీసుకురావడం అనేది జరిగింది. ఆ మూడు అప్డేట్స్ వివరాలను మీకు తెలియజేస్తాను. అదేవిధంగా ఇక్కడ udid card ekycని తప్పనిసరి చేస్తూ నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. udid card ekyc ఏ విధంగా చేసుకోవాలి అన్న పూర్తి సమాచారాన్ని కూడా ఈరోజు మీకు తెలియజేస్తాను. ఈ udid కార్డుకు సంబంధించి మీరు డౌన్లోడ్ చేసుకోలేకపోయినా కానీ, మీకు కరెక్షన్ చేసుకోరాకపోయినా కానీ నా యొక్క వాట్సాప్ నెంబర్ మీకు ఇక్కడ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ వాట్సాప్ నెంబర్కు మీరు మెసేజ్ పెట్టినట్లయితే Antharnetra udid కార్డుకు సంబంధించినటువంటి సహాయ సహకారాలు అందించడం అనేది జరుగుతుంది. వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight one two one five one two three five four. మరొకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, eight one two one five one two three five four. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఈ యూడిఐడిలో కొత్తగా వచ్చినటువంటి మూడు అప్డేట్స్ ఏంటంటే, గతంలో మీ యొక్క జెండర్ తప్పుగా పడ్డట్టయితే, అంటే మేల్కు బదులుగా ఫిమేల్, ఫిమేల్కు బదులుగా మేల్ పడ్డట్టయితే దానిని సరి చేసుకునే అవకాశం ఉండేది కాదు. మీ తండ్రి పేరు కానివ్వండి, మీ మదర్ పేరు కానివ్వండి, మీ సంరక్షకుని పేరు కానివ్వండి తప్పుగా ఉన్నట్లయితే దానిని కూడా సరి చేసుకునే అవకాశం అనేది ఉండేది కాదు. ఈ రెండింటికి సంబంధించి ఈ అప్డేట్ ఇవ్వడం అనేది జరిగింది. మీ జెండర్ తప్పుగా ఉన్నా కానీ మీరు సరి చేసుకునే అవకాశం అనేది ఇచ్చారు. మీ తండ్రి పేరు, మీ తల్లి పేరు, మీ సంరక్షకుని పేరు తప్పుగా ఉన్నా కానీ దానిని సరి చేసుకునే అవకాశం అనేది ఇవ్వడం జరిగింది. ఇక మూడవది ఏంటి అంటే ekyc. ఈకేవైసీని తప్పనిసరి చేస్తూ అప్డేట్ ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఇక్కడ మీరు ఈకేవైసీని ఏ విధంగా చేసుకోవాలి అంటే జాగ్రత్తగా వినండి. ముందు మీరు గూగుల్లోకి వెళ్ళి ఆ సెర్చ్ బార్లో udid అని టైప్ చేసిన, స్వావలంబన్ కార్డ్ అని టైప్ చేసిన, pwd login అని టైప్ చేసినా కానీ మిమ్మల్ని మిమ్మలను udid పోర్టల్లోకి తీసుకుని వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ udid పోర్టల్లోకి వెళ్ళిన తర్వాత మీరు pwd login పైన క్లిక్ చేయగానే అక్కడ మీ యొక్క udid నెంబర్ను కానీ లేదా ఎన్రోల్మెంట్ నెంబర్ను కానీ అడగడం అనేది జరుగుతుంది. మీ దగ్గర udid నెంబర్ ఉన్నా, ఎన్రోల్మెంట్ నెంబర్ ఉన్నా అందులో ఎంటర్ చేయాలి. కింద మీ డేట్ ఆఫ్ బర్త్ను ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఈ ఎన్రోల్మెంట్ నెంబర్, udid నెంబరు కింద డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసిన తర్వాత కింద సింపుల్గా క్యాప్చా అనేది ఉంటుంది. ఆ క్యాప్చాను ఎంటర్ చేసి క్లిక్ చేసినట్లయితే మీ యొక్క udid స్టేటస్ అనేది ఓపెన్ కావడం అనేది జరుగుతుంది. ఈ udid స్టేటస్ ఓపెన్ అయిన తర్వాత మీకు ఇక్కడ రైట్ సైడ్లో మీ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అప్డేట్స్ అనేవి ఉంటాయి. ఈ అప్డేట్స్ని జాగ్రత్తగా మీరు పరిశీలించినట్లయితే మీ యొక్క నేమ్ కరెక్షన్కు సంబంధించి, డేట్ ఆఫ్ బర్త్ కరెక్షన్కు సంబంధించి, ఆధార్ కార్డు అప్డేట్కి సంబంధించి, అడ్రస్ అప్డేట్కి సంబంధించి ఇవన్నీ అప్డేట్స్ ఉంటాయి. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి జెండర్ అప్డేట్ అనేది ఉంటుంది, తండ్రి పేరుకు సంబంధించినటువంటి అప్డేట్ అనేది ఉంటుంది, ఈకేవైసీ అని కూడా అప్డేట్ ఉంటుంది. మీరు ఇప్పుడు ఈకేవైసీ చేయదలుచుకున్నటువంటి వారు అంటే కంపల్సరీ చేసుకోవాలి. ఇక్కడ UDID వాళ్ళు కూడా మెసేజ్ పెట్టడం అనేది జరుగుతుంది. మీ UDID కార్డును తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోండి అని కూడా వారు మెసేజ్ను పంపించడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈకేవైసీ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయగానే మీకు ఇక్కడ లెఫ్ట్ రైట్ సైడ్లో ఉన్నటువంటి మీ యొక్క స్టేటస్లో మీ ఫోటో కింది భాగంలో మీ ఆధార్ కార్డు లింక్ లేనట్లయితే అక్కడ ఎంటీగా చూపించడం అనేది జరుగుతుంది. ఆధార్ కార్డు లింక్ ఉన్న వాళ్లకు ఆధార్ కార్డు నెంబర్ను అక్కడ డిస్ప్లే చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఆధార్ కార్డు నెంబర్ లింక్ లేనటువంటి వాళ్ళు తమ ఆధార్ కార్డును అక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత కింద ఒక బాక్స్ ఉంటుంది, నేను స్వయంగా ఈకేవైసీ చేసుకుంటున్నాను అని అర్థం వచ్చే విధంగా అక్కడ ఒక మ్యాటర్ ఉంటుంది. ఆ బాక్స్లో టిక్ చేసి కింద ఇక్కడ మీకు ఓటీపీ రావడానికి ఎంటర్ ఓటీపీ అని ఉంటుంది. దానిపైన క్లిక్ చేయగానే మీ రిజిస్టర్ మొబైల్కు ఓటీపీ రావడం అనేది జరుగుతుంది. ఆ ఓటీపీని తిరిగి మీరు ఎంటర్ చేయగానే మీ యొక్క UDID eKYC సక్సెస్ఫుల్ అని చెప్పేసి అక్కడే మీకు కనిపించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మీరు ఈకేవైసీని చేసుకోవలసి ఉంటుంది. ఒకవేళ ఆధార్ కార్డ్ నెంబరు లింక్ అయి ఉన్నటువంటి వారు కూడా కింద బాక్స్ ఉంటుంది, ఆ బాక్స్ పైన టిక్ చేసి ఎంటర్ ఓటీపీ పైన క్లిక్ చేయగానే మీకు ఓటీపీ రావడం అనేది జరుగుతుంది. ఆ ఓటీపీని తిరిగి సెండ్ చేయగానే మీ యొక్క ఈకేవైసీ అనేది సక్సెస్ఫుల్ కావడం అనేది జరుగుతుంది. చాలా సింపుల్గా ఈ ఈకేవైసీని గవర్నమెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎక్కడ మీరు ఇబ్బంది పడవలసినటువంటి అవసరం అనేది లేదు. మీ మొబైల్లో కూడా ఇదే విధమైనటువంటి ప్రాసెస్ అనేది ఉంటుంది. మీ మొబైల్లో మీ యొక్క UDID స్టేటస్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేయగానే ఇప్పుడు మనం చెప్పిన విధంగా మీరు ఈకేవైసీ చేసుకున్నట్లయితేనే ఫ్యూచర్లో ఇక్కడ పెన్షన్ తీసుకునేటువంటి వారికి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఎందుకంటే ఈ పెన్షన్దారుల యొక్క ఆధార్ కార్డు నెంబర్ను ఇక్కడ బ్యాంక్ అకౌంట్లతోటి పెన్షన్ అకౌంట్లతోటి లింక్ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా UDID కార్డు కూడా లింక్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. UDID కార్డుకు మీ ఆధార్ లింక్ లేనట్లయితే మీకు వచ్చే పెన్షన్లలో కొద్దిగా ఇబ్బంది కావడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ మీ యొక్క UDID కార్డును మీ ఆధార్ నెంబర్ తోటి ఈకేవైసీ చేసుకోండి. మీకు ఎలాంటి ఇబ్బంది ఎదురైనా, మీకు చేయడం రాకపోయినా, మీకు విషయం అర్థం కాకపోయినా Antharnetra ఛానల్ వాట్సాప్ నెంబర్కు మీరు వాట్సాప్ చేసినట్లయితే దీనికి పరిష్కారాన్ని Antharnetra చూపడం అనేది జరుగుతుంది. వికలాంగులకు సంబంధించి ఈ udid కార్డుకు సంబంధించినటువంటి సమాచారమే కాదు, ఇంకా రెండు రాష్ట్రాలకు సంబంధించి వెల్ఫేర్ స్కీమ్కు సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కానీ, పెన్షన్లకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కానీ, ఇక్కడ సంక్షేమ పథకాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.